జిల్లాధికారులు ప్రజావాణికి తప్పనిసరిగా హాజరు కావాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా అన్నారు. సోమవారం రోజున కలెక్టర్ సమావేశంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించి పలు సమస్యలపై దరఖాస్తుదారుల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణికి జిల్లా అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలని, ద్వితీయ శ్రేణి అధికారులు సిబ్బందిని హాజరవుతున్నట్లు గమనించడం జరిగిందని, ఇక ముందు జిల్లా స్థాయి అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశించారు. భూ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, గృహలక్ష్మి, రెండు పడక గదుల ఇల్లు కేటాయింపు, పింఛన్లు మంజూరు తదితర అంశాలపై నలభై ఆరు దరఖాస్తులు రావడం జరిగాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కోర్టుల ఆర్డీఓ రాజేశ్వర్, ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ శ్రీనివాస్, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి నరేష్, కలెక్టరేట్ పరిపాలనాధికారి హనుమంతరావు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారి దృష్టికి తీసుకెళ్తాము. నువ్వు ఇచ్చినావని మేడం గారికి పర్సనల్ ఇది ఒకటి
ట్రైన్ ఫెసిలిటీ ఉంది. బట్ Jagityal దృష్ట్యా ఇక్కడ నుంచి ప్రయాణికులు కానీ భక్తులు కానీ వాళ్ళకు ఆ కరీంనగర్ ట్రైన్ ఇక్కడికి
తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మంచి ఆలోచన, చాలా మంచి
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అనుకుంటే ఇప్పటికీ ఒక సిక్స్ ఇయర్స్ నుండి గడుచుకుంటూనే వస్తుంది. కనీసం వాళ్ళు కనీసం బాత్రూమ్స్ కూడా లేవు. ఆ కోళ్ళు మొత్తం.
ఆలోచన. పక్క పక్కనే మాట.
కాదు, శ్మశాన వాటిక ముందు నుంచి ఉంది కదా చేసేది. మరి మీరు కూర్చొని వినండి, మీరు కూర్చొని గ్రామ ఏంటి నేను రాగానే కింద దిగారు, ఇక్కడ రండి కూర్చోండి. Why I am not able to see many of the officers? Who are the officers who are not present? A O గారు
తెలుసు మేడం, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాం మేడం అసలు సిలిండర్స్.
మీకు మీకు అలాట్మెంట్ అయిందా సిలిండర్స్?
ఆహా, లేదు.
వాళ్ళ పేరు మీద పోయిందా?
పట్టా చేయించుకుంటే, దొంగ పట్టా చేయించుకుంటే ఎస్పీ గారి దగ్గరికి చేస్తే రద్దు చేసిండ్రు మేడం.
దొంగ పట్ట అంటే ముందు కోర్టు కేసుకి ఫైల్ చేయాలి. క్యాడ్ ఆపరేటరా? ఏమొస్తున్నారు? పన్నెండున్నర అవుతుంది. ఏమొస్తున్నారు? Somebody else is signing, junior assistant fellow comes and sit here. ఎక్కడున్నారమ్మా ఇద్దరు? ఏం మీటింగ్? పిచ్చి పిచ్చిగా నవ్వునారులో ఉన్నాయి వీళ్ళకి. First both of you go out of this room, I'm telling you. District officers లో ఎవరెవరు లేరు, ఎవరు జూనియర్ అసిస్టెంట్లు ఎవరైనా ఉంటే బయటికి వెళ్ళి మీ కన్సర్న్ ఆఫీసర్ని రమ్మనండి.
Other than there, uh, the district officers, in charge officer for some other district also. ఎవరమ్మా ఏ department orange chunni? A department? Other than district officers, if they are present, then we should know who is the uh, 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 present on behalf of whom and whether they have taken an official leave or permission from me or not, me or S C garu. V V I Ps के हेलीपैड की परमिशन वहीं पे लेना पड़ता है। దేని గురించి? బైపాస్ అలా ఇస్తారు notice. Come sit here, hear the grievances.
ఇదిగో అక్కడ అటు.
ఒక్క నిమిషం, ఏమైంది? కూడా చేయించాను కదా మీరు ఇస్తే. ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు
మధు మధుభాయ్, నేను కంపల్సరీ పంపిస్తాను డెఫినెట్. ఇది ఏ ఊరు?
బయట బయటకు వస్తామన్నా కానీ మాకు ఇబ్బంది ఉంది, ఆడోళ్ళం మేము. మా ఇంటి ముందర.
టీడీఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎవరు వచ్చారండి?
తందనాలు ఆడడం రూలా?
మా ఇంటి ముందరనే వండుతా.
Nuisance, book a nuisance case against those people. Rule rule twenty five ప్రకారం పర్మిట్ రూమ్, పర్మిట్ ఉంటే రూమ్ పెట్టుకొని డీసెంట్.